ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని రెండవ శ్లోకం గురించి ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు ఇంతకు ముందు శ్లోకములో నిష్కామ కర్మ ఆ యోగము నాశరహితమైనదని, శాశ్వత మోక్షము ఫలమనేటువంటిది మోక్షం అనేటువంటి ఫలాన్ని ఇస్తుందని చెప్పి చెప్పారు. మరి అది లోకంలో ఇది సూర్యునికి ఉపదేశించాడని, సూర్యుడు మనువునకు ఉపదేశించాడని, మను ఇక్ష్వాకునకు దాన్ని బోధించగా క్రమముగా అది లోకములో వ్యాపించిందని చెప్పారు. ఇప్పుడు మనం ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుః సకాలే నీహ మహతా యోగో నష్టః పరంతప. పరంతప ఓ అర్జున, ఏవం ఈ ప్రకారముగా పరంపరా ప్రాప్తం పరంపరగా వచ్చినటువంటి ఇమం ఈ యోగమును రాజర్షయ రాజర్షులు విదుహు తెలుసుకొనిరి. మహతాకాలేన చాలా కాలం గడిచినందున సయోగ ఆ యోగము ఇహ ఈ లోకమున నష్ట అదృశ్యమైనది. తాత్పర్యం, ఓ అర్జున, ఈ ప్రకారంగా పరంపరగా వచ్చినటువంటి ఈ నిష్కామకర్మ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. చాలా కాలము గడిచినందున ఆ యోగము ఇప్పుడు ఈ లోకమున అదృశ్యమైనది, అనగా ప్రచారములో లేకుండా ఉన్నది. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.